వరుణమాల,
చెప్పండి స్వామి.
అల్పాహారం ఎక్కడా? ఎంతసేపు ఎదురు చూడాలి?
స్వామి, అన్నింటికంటే ముందు మీకు నేను దిష్టి తీస్తాను. ఆ తర్వాత మీకు హారతిస్తాను. ఆ తర్వాతే మీకు భోజనం వడ్డిస్తాను.
ఏం చెయ్యాలి అనుకుంటున్నావా? త్వరగా చెయ్యి, నాకు బాగా ఆకలిగా ఉంది.
అలాగే
ఏమిటి, మేం భోజనానికి ఎప్పుడు కూర్చున్నా సరే ఈగల్లాగా మా చుట్టూనే తిరుగుతూ ఉంటారు. మా భోజనానికి దిష్టి పెడుతున్నారా తిండిపోతులారా?
లేదు లేదు గురువుగారు, మేము కేవలం మీ పక్కన నిలబడి మీ భోజనంలో పడిపోవడానికి సిద్ధంగా ఉన్న పురుగుల్ని తరిమేయటానికి చూస్తున్నాం అంతే.
అలాగా?
మీరు పొరపాటును కూడా తినకూడదని ఈ ఈ విధంగా తరిమేస్తాం.
సరే సరే, ఆపండి, నోరు మూసుకుని ఉండండి.
గురుమాత.
వరుణమాల, నువ్వెందుకు చేతిలో చీపురు పెట్టుకున్నావు?
స్వామి, మీరే చెప్పారు కదా మండుతున్న మిరపకాయల వల్ల మీ కళ్ళు మండుతున్నాయి అని.
నిజమే.
ఆ అంతే, ఆ కారణం చేతే నేను ఈ చీపురు తీసుకొచ్చాను.
కానీ ఈ చీపురెందుకు?
స్వామి, ఇదేమీ మామూలు చీపురు కాదు.
మరి ఇదెటువంటి చీపురు?
మంత్రించబడ్డ చీపురు. దీంతో మిమ్మల్ని దులపటం వల్ల మీకున్నటువంటి దిష్టి పోతుంది, మీ కళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మణి, ఇప్పుడు గురువు గారికి బడిత పూజ జరగబోతోంది. బహుశా మనకు అవకాశం దొరకొచ్చు.
అరే జరుగుతుంది జరుగుతుంది, బడిత పూజ జరుగుతుంది.
నేను ఇది ఒక గొప్ప బాబా దగ్గర నుంచి కేవలం మీకోసమే తీసుకొచ్చాను.
వరుణమాల, ఈ దులపడం అంటే ఏంటి నీ ఉద్దేశం?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి చటుక్కును పోవాలి.
చంపేసిందిరా నాయనా!
స్వామి, దులపడం అంటే అర్థం ఏంటంటే ఈ చీపురుతో కొట్టడం వల్ల మీకు పట్టిన కీడు సమస్యలు అన్ని దౌర్భాగ్యాల్ని తొలగిస్తుంది.
మహారాజా, బాగా నొప్పిగా ఉందా?
లేదు, ఇప్పుడు బానే ఉంది.
ఆ కడుపులో బాగా నొప్పిగా ఉంది.
మహారాజా, మహారాజా,
బాగా ఉంది.
మహారాజా, బాగా నొప్పిగా ఉంది కదా? ఇది తీసుకోండి, వేప చెట్టు పుల్లల పులుసు.
వేప చెట్టు పుల్లల పులుసు తీసుకొచ్చారా మా కోసం మీరు?
అవును మహారాజా, దీన్ని తాగండి. దీన్ని తాగగానే మీ కడుపులో నొప్పి వెంటనే మాయమైపోతుంది. మేమే స్వయంగా మా చేతులతో చేశాం.
మీరే స్వయంగా మీ చేత్తో చేశారంటేనే కదా మాకు బాధ.
ఏంటి?
ఆ బాధ అంటే ఇది చెయ్యడానికి మీ చేతులు ఎంత కష్టపడి ఉంటాయో అనే బాధ.
మహారాణి తిరుమలాంబ, నిన్న మీరు మహారాజుకి సొరకాయ ఆకులు పచ్చడి చేసి పెట్టారుగా.
ఆ
ఈరోజు చూడండి మహారాజు గారికి కడుపులో ఎంత నొప్పిగా ఉందో.
ఆ
మాకు తెలుసు, మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏమిటి?
మహారాణి తిరుమలాంబ, అది తినడం వల్ల మహారాజు గారికి బాగా కడుపులో నొప్పి వస్తుందని మీకు ముందే తెలిసినప్పుడు మీరు అదెందుకు తిన్నిచ్చారు?
పైగా ఇప్పుడేమంటున్నారు, మీరు చాలా సంతోషంగా ఉన్నారా? అసలు మీకు ఇదే సంతోషం?
కాదు కాదు, మీకు అర్థం కాలేదు. మాకు చాలా సంతోషంగా ఉంది. మహారాజు గారికి కడుపులో మాత్రమే నొప్పిగా ఉంది.
అంటే మీరు అసలు ఏం కోరుకుంటున్నారు? మాకు మాకు కడుపులోనే కాకుండా మొత్తం మొత్తం శరీరం అంతా నొప్పిగా ఉండాలి అనా?
లేదు లేదు మహారాజా, మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీకు కడుపులోనే నొప్పిగా ఉంది. మీ ఆరోగ్యం ఇంకా పాడై ఉండదు మహారాజా. ఇదంతా మేం తయారు చేసే వంటకాల మహిమ. మీకు కేవలం కడుపులో మాత్రమే నొప్పిగా ఉంది. తీసుకోండి మహారాజా, వేప పుల్లల పులుసు ఆరగించండి.
మేం చెప్తున్నాం కదా, ఇది వద్దులేండి.
మేము ఎంతో ప్రేమగా చేసి తెచ్చాం, ఖచ్చితంగా తాగిస్తాం. తీసుకోండి మహారాజా, ఆరగించండి.
మేం చెప్తున్నాం కదా మహారాణి తిరుమలాంబ, వద్దులేండి.
తాగించి తీరుతాము. తాగండి మహారాజా.
ఆ వద్దు! తిమ్మరుసు గారు ఎక్కడున్నారు? మహామంత్రి తిమ్మరుసు గారు ఎక్కడా? వారిని ఎప్పుడు ఇక్కడికి రమ్మని ఆదేశించాము, వైద్యుడిని తీసుకురమ్మని చెప్పాము. వారు ఇంకా ఎందుకు రాలేదు? ఒక్క పని కూడా సమయానికి చేయరు, ఆలస్యం చేస్తూ ఉంటారు. తిమ్మరుసు గారు ఎక్కడా?
మహారాజా, వారు వస్తూనే ఉంటారు. మీరు విశ్రాంతి తీసుకోండి.
మహారాణి తిరుమలాంబ, మహారాజు గారి మనస్థితి సరిగ్గా ఉన్నట్లేదు.
అవును
మనం తర్వాత వద్దాం, అప్పుడు మరి మహారాజు గారికి తగ్గించొచ్చు.
అవును,
పదండి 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 పదండి, త్వరగా పదండి పదండి.
తర్వాత వచ్చి తాగిస్తాం.
ఈ కష్టం నుంచి అయితే విముక్తి దక్కింది. ఇప్పుడు ఏ కష్టం నుంచి మాకు విముక్తి ఎక్కడ ఎలా దక్కుతుందో?
తినండి స్వామి, కడుపు నిండా ప్రశాంతంగా భోజనం ఆరగించండి. బాబా విభూతి గారు చెప్పారు, ఇలా దిష్టి తీసిన తర్వాత మీకు చాలా ఎక్కువ ఆకలి వేస్తుంది అని.
బాగా ఆకలేస్తుంది.
నేను వెళ్ళి ఇంకా తీసుకొస్తాను.
నీ విభూతి బాబాని నేను తలకిందులుగా వేలాడదీసి మరీ కొడతాను వరుణమాల.
ఇక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చేసింది.
నిజం చెప్పావు ధని, ప్రతిరోజు అదే కదా.
చాలా ఎక్కువయింది. లేకపోతే ఇంకేంటి, ఏమైనా తబలా అనుకున్నారా ఏమిటి? ఎవరైనా వచ్చి వాయించి వెళ్ళిపోవటానికి మన గురువు గారికి అసలు ఏమైనా గౌరవం ఉంది అనుకుంటున్నారా లేదా?
ధని, ఇక ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాల్సిందే.
ఇక చేసేదేముంది మణి, ఇక త్యజించడమే ఉన్న ఒకే ఒక్క ఉపాయం,
సంపూర్ణంగానా అసంపూర్ణంగా వదిలేయమంటావా?
సంపూర్ణంగా వదిలేయటం. ఇక భగవత్ సాధన అయితే ఈయన చెయ్యటం లేదు, సౌందర్య సాధన ఈయన చెయ్యలేరు. అరే, ఇటువంటి జీవితం వ్యర్థం.
నిజం చెప్పావు, అన్ని విధాలా ఇటువంటి జీవితాన్ని గడపడం వ్యర్థం. ఇంకెవరైనా ఉంటే ఈ పాటికి.
నా పిల్లలారా, మీరు నా కళ్ళు తెరిపించారు.
అవునా మణి, ఇంతకి మన ముసలోడికి ఏమైందంటావు?
మనకెందుకు, వదిలే. భోజనం మీద విరుచుకుపడదాం పదా.
నాకు తెలుసు అంత అబద్ధమే అని. విజయనగరంలో స్త్రీలు ఏడుస్తున్నారు. చాలా చెడ్డ విషయం. విజయనగర నిజస్వరూపం అందరి ముందు బయటపెడతాను. అప్పుడు అందరికీ తెలుస్తుంది విజయనగరంలో ఎవరూ సంతోషంగా లేరని. ఎస్, ఇది చాలా బలహీన రాజ్యం. నేను నిరూపిస్తాను. God bless you.
అమ్మా, కేవలం ఈ ఒక్క ప్రదేశంలో మాత్రమే మాకు మనశ్శాంతి లభిస్తుంది.
కొత్వాల్, మేము చెప్పిన పని వెంటనే పూర్తయిపోవాలి.
మీరు నిశ్చింతగా ఉండండి, పని అయిపోతుంది. మంత్రి గారు,
మహారాజు గారికి జై. మహారాజా, ఈరోజు మీరు ఉదయమే ఇక్కడ రాజసభలోనా? అది కూడా ఒంటరిగానా? అంతా క్షేమే కదా మహారాజా?
మహామంత్రి గారు,
మహారాజా,
ఈ రాజ్యసభ ఎవరిది?
ఆహా మహారాజా, విజయనగర రాజ్యం అది.
మరి మేము ఎవరు?
మహారాజా, తమరు విజయనగర రాజ్యానికి మహారాజు.
మహారాజు. హా, అయితే ఇప్పుడు మేము ఈ రాజ్యసభకి రావడానికి ముందు మీ అనుమతి తీసుకోవాల్సి ఉంటుందా? అంటే మేము మా రాజ్యసభకి ఎప్పుడు రావాలో ఎప్పుడు రాకూడదో అది మీరు మాకు చెప్తారన్నమాట. మేము ఏం చేయాలో ఏం చేయకూడదో మీరు మాకు చెప్తారా? మేము ఎప్పుడు భోజనం చేయాలో ఎప్పుడు భోజనం చేయకూడదో మీరు మాకు చెప్తారా?
మహారాజా, నేను కోత్వాలకు కూడా అదే చెప్తున్నాను. ఈ కోత్వాలు ఎక్కడికి వెళ్ళిపోయాడు? మహారాజా, నేను ఇప్పుడే వస్తాను. ఈ కోత్వాల్.
అయ్యో, ఓ, క్షమించండి గురుదేవా, క్షమించండి. అది నేను ఏదో ఆలోచనలో మునిగిపోయి నడుచుకుంటూ వెళ్తూ మిమ్మల్ని చూడనే లేదు.
ఏం పర్వాలేదు, విశాలమైన రాజ్యాలలో చిన్న చిన్న విషయాలు జరుగుతూనే ఉంటాయి.
మీ ఆరోగ్యం బానే ఉంది కదా, మీరు కోపడలేదేమిటి?
<laughs> కోప్పడేవాళ్లమే, ఖచ్చితంగా కోప్పడేవాళ్లం. కానీ ఈరోజు మేం చాలా సంతోషంగా ఉన్నాం. అందుకే మేం మా సంతోషకరమైన మనసుకి విఘ్నం కలిగించకూడదు అనుకుంటున్నాము.
అలాగా, ఈ సంతోషానికి కారణం దయచేసి నాకు కూడా చెప్పండి గురుదేవా.
<laughs> నన్నేం చెప్పమంటావు రామకృష్ణ పండితుడా? నీలాకాశంలో నల్లటి మబ్బులు కమ్ముకున్నాయి. చెట్టు మీద కూర్చున్న కోకిల కూ కూ కూకు అనడం మానేసింది. మొత్తం వాతావరణమంతా ఒక విచిత్రమైన ఉద్విగ్నభరితంగా నెలకొంది. కాని అప్పుడే నల్ల నల్లని మబ్బుల్ని చీల్చుకుంటూ సూర్యకిరణాలు చెట్టు కొమ్మ మీద పడ్డాయి. కోకిల నమ్మకం మళ్లీ చిగురించింది. అది మళ్లీ కూకు అనడం మొదలుపెట్టింది. దాని కోలాహలంతో వాతావరణం మొత్తం పరిశుద్ధమైపోయింది. సూర్యుని ప్రకాశం నల్లటి మబ్బుల్ని చీల్చేసింది. తర్వాత సూర్యకిరణాలు ఆ నల్లటి మబ్బుల్ని తీసుకువెళ్లి సముద్రంలో పడేశాయి. విశ్వం మొత్తం ప్రకాశవంతమైపోయింది. అర్థమైందా?
అర్థమైంది గురుదేవా. మీకు వైద్యుని అవసరం ఉంది.
మేమనుకోవడమే కాదు, మాకు పూర్తి నమ్మకం ఉంది మీకు అర్థం కాదు అని.
ప్రయత్నిస్తున్నాను కదా, దయచేసి మీరు కాస్త అర్థమయ్యే భాషలో చెప్పండి.
అలాగే చూడండి రామకృష్ణ పండితుల వారు, మేము ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాం, కానీ తీసుకోలేకపోయాం. చాలా రోజులుగా ఆ నిర్ణయం మధ్యలో ఆగిపోయింది. ఈరోజు మేము ఆ నిర్ణయం తీసేసుకున్నాం. అందుకే మేము చాలా సంతోషంగా ఉన్నాం.
ఇది చెప్పటానికి మీరు ఇంత పెద్ద కథ చెప్పాల్సి వచ్చిందా గురుదేవా? ఇంతకీ ఏమిటా నిర్ణయం?
వరుణమాలని శాశ్వతంగా పుట్టింటికి పంపించాలనే నిర్ణయం. రామకృష్ణ పండితుడా, మేమొక మహాసాధనలో లీనమై ఉన్నాము. కానీ మా ధ్యాస అటూ ఇటు ఇటూ అటూ మళ్ళుతోంది. మనసులో ఒక ముళ్ళుంది, అది చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతోంది. అప్పుడు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. మేము ఆ ముళ్ళుని శాశ్వతంగా తీసేసి బయటకు విసిరేయాలని.
గురుదేవా, నేను కూడా అలాంటి నిర్ణయమే ఒకటి తీసుకోవాలి, కానీ తీసుకోలేకపోతున్నాను. దయచేసి మీరే నాకు ఉపాయం చెప్పాలి.
రాత్రి పడుకోవడానికి ముందు ఒక్కసారి మీ సమస్యని తలుచుకోండి.
తప్పకుండా అప్పుడు నిర్ణయం తీసుకోనా?
కాదు, రాత్రిపూట నిర్ణయం తీసుకోకూడదు. మేం చెప్పేది వినండి. రాత్రికి కేవలం ఒకే ఒక్కసారి మీ సమస్యని తలుచుకోండి. ఆ తర్వాత ఉదయం.
అర్థమైంది గురుదేవా, ఉదయం లేచాక నిర్ణయం తీసుకోవాలి.
లేదు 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 ఉదయం లేవగానే నిర్ణయం తీసుకోకూడదు. ఉదయం లేచి అన్నిటికంటే ముందు స్నానం చేయాలి.
ఈసారి నాకు అర్థమైంది గురుదేవా, స్నానం చేసిన తర్వాత కూడా నిర్ణయం తీసుకోకూడదు.
లేదు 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 స్నానం చేసిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే స్నానం చేసిన తర్వాత తీసుకునే నిర్ణయం భగవంతుని నిర్ణయం అవుతుంది.
ఆ స్నానం చేసిన తర్వాతే నాకు సమాధానం దక్కింది. మీ అందరికీ నేను కేవలం ఒక విదూషకుడు లాంటి వాడినే కదా, మీకు మనోరంజనం చేస్తూ మిమ్మల్ని నవ్వించేవాణ్ణి. ఇక నుంచి ఇవన్నీ సాగవు. ఈసారి నేను అన్ని అదుపు చేసి తీరుతాను. అంటే దీనర్థం ఆ నిర్ణయం భగవంతుని నిర్ణయం అన్నమాట.
ఏం నిర్ణయం రామకృష్ణ పండితుల వారు?
ఏమీ లేదు గురుదేవా, ఇక నేను నా సమస్యని స్నానం చేసిన తర్వాతే పరిష్కరించుకుంటాను. ధన్యవాదాలు. రండి, పదండి.
లేదు, మొట్టమొదట మీరే.
తమరి ఆజ్ఞ. ఏమైంది మంత్రి గారు, సభ ఎందుకు ఇంత నిశ్శబ్దంగా ఉంది?
రామకృష్ణ పండితులు గారు, మీరు రావడం మంచిదైంది. మేము ఎప్పటి నుంచో మీకోసం ఎదురు చూస్తున్నాం. వెళ్ళండి వెళ్ళండి, మహారాజు గారిని లేపండి.
నేనెందుకు? ఎప్పుడూ పిల్లి మెడలో నేనే గంట కట్టాలా ఏమిటి?
రామకృష్ణ పండితులు గారు, మీరు మహారాజు గారిని పిల్లంటున్నారా?
నేను కేవలం నానుడి చెప్తున్నానంతే మంత్రి గారు. ఎప్పుడూ కష్టమైన పనులన్నీ నాకే ఎందుకు అప్పగిస్తారు అని.
ఎందుకంటే మీరు ఈ సభలో ముఖ్యమైన సలహాదారు కాబట్టి. ఆ కాబట్టి వెళ్ళండి, మీ ముఖ్యమైన పని పూర్తి చేయండి.
లేదు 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 లేదు.
అయ్యో వెళ్ళండి, వెళ్ళమంటుంటే.
అయ్యో,
పడుకోనివ్వండి, పడుకోనివ్వండి, మహారాజు గారిని పడుకోనివ్వండి. ఈ రోజు ఎంతో ఆహ్లాదభరితమైన రోజు. గ్రహ నక్షత్రాల దశ కూడా ఎంతో ఉత్తమమైంది. మేం చెప్పింది వినండి. అందరం పడుకుని పోదాం.
విన్నారా? గురుదేవులు చెప్పింది నిజమే, అందరం పడుకుండిపోదాం. నాకు కూడా నిద్ర వస్తున్నట్టుంది. పడుకోండి పడుకోండి పడుకోండి, అందరూ పడుకోండి.
ఆచార్య రామకృష్ణ పండితులు గారు, మీరు
మహారాజా, ఈ జ్వాలాముఖిలో పండే గడ్డికూర మేమే స్వయంగా మా చేత మీకోసం చేశాము.
వద్దు, ఇది మేము తినలేము.
మహారాజా, ఇది చాలా రుచిగా ఉంటుంది. ముందు మీరు ఆరగించండి.
లేదు, ఇది మేము తినలేము.
మహారాజా, మీరు ఇది ఆరగించి తీరాల్సిందే. ఆరగించండి.
మహారాణి తిరుమలమ్మ, మేము ఇది తినలేము. వద్దు. రామకృష్ణ పండితులు గారు,
ఎందుకు కొడుతున్నారు? నేనేమి చేయలేదు కదా.
నాకు కొట్టాలని అనిపించింది, కొడుతున్నాను.
నా శత్రువు ఆచార్యుల వారు కాదు, మీరే.
చాలా బాగుంది స్వామి. ఇంకా నాట్యముద్రలు చూపించండి, ఇంకా చూపించండి. మేం మొక్కుకున్నాం, మీరు ఇదే నాట్యం నెల రోజుల పాటు చేయాలి.
వద్దు
వద్దు వద్దు. మేము ఎక్కడున్నాం?
మహారాజా, మీరు మీరు రాజ్యసభలో ఉన్నారు మహారాజా.
చాలా భయంకరమైన కల.
రామకృష్ణ పండితులు గారు, మీకు తెలిసిపోయిందా? మేము
మహారాజా, మాకు కూడా తెలుసు.
మీకు కూడానా?
అవును మహారాజా, మేము స్పష్టంగా వివరిస్తాం కలలో ఏమైందో అని.
వద్దు వద్దు ఆచార్య, ఈ విషయం గురించి మనం కొంచెం సేపటి తర్వాత చర్చించుకుందాం. మహామంత్రి గారు.
మహారాజా,
మీరు ఈనాటి సభా కార్యకలాపాలు ప్రారంభించండి.
అలాగే మహారాజా, తమరాజ్ఞ. మహారాజా, అవనిగడ్డ గ్రామం నుంచి సత్యానందుడు మీ సమక్షంకి ఒక విన్నపం తీసుకొచ్చాడు.
అలాగే, వారిని ప్రవేశపెట్టండి.
మహారాజా, మహారాజా, మహారాజు గారికి ఈ సత్యానందుడి నమస్కారం మహారాజా.
చెప్పండి, ఏమిటి మీ సమస్య?
మహారాజా, నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయింది.
ఇది సమస్య కాదు, ఇది పరిష్కారం. నువ్వు చాలా అదృష్టవంతుడివి.
మహారాజా, నా భార్య వెళ్ళిపోయిన తర్వాత నా తలరాత మారిపోయింది. మహారాజా, నా జీవితం అసంపూర్ణంగా తయారైంది. మహారాజా, ఇంట్లో ఉన్న బట్టలన్నీ నేనే ఉతికేవాణ్ణి, కానీ నీళ్లు తను వేడి చేసి తీసుకొచ్చేది. ఇల్లు నేను ఊడ్చేవాణ్ణి, కానీ ప్రేమగా నా చీపురు తానే తెచ్చి ఇచ్చేది మహారాజా. మహారాజా, బావి దగ్గర నుంచి నీళ్లు నేనే తీసుకొచ్చేవాణ్ణి, కానీ నాకు నా భార్య ప్రేమగా కుండ తెచ్చిచ్చేది. మహారాజా, నా సంపాదన మొత్తం తీసేసుకునేది.
ఇతను నిజంగానే పెద్ద మూర్ఖుడు.
కానీ ప్రతిరోజు ఎంతో కొంత ధనం నాకు ఖచ్చితంగా ఇచ్చేది. కానీ మహారాజా, కోపం వస్తే మాత్రం అప్పుడప్పుడు నన్ను కొట్టేది కూడా.
ఓ,
కానీ ఆ తర్వాత ఔషధం కూడా నాకు తనే స్వయంగా రాసేది మహారాజా. మహారాజా, నాకు తను ఎంతగానో గుర్తుకు వస్తోంది. మహారాజా, నాకు సహాయం చేయండి.
ఒక విషయం చెప్పండి.
ఏంటి మహారాజా?
మీరు పూజలు చేస్తుంటారా?
నిత్యం పూజలు చేస్తూనే ఉంటాను.
భగవంతుణ్ణి ఏం కోరుకుంటారు?
సుఖశాంతులు, ప్రశాంతత.
మీ పూజలు భగవంతుడు స్వీకరించాడు.
కానీ నీకేమో అర్థం కావట్లేదు.
ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉండండి.
కానీ మహారాజా.
కోత్వాల్,
మహారాజా నా ధర్మపత్ని.
సత్యానంద, ఇవన్నీ మాట్లాడడానికి ఇది సరైన సమయం కాదు. ఇప్పటికి వెళ్ళండి, వెళ్ళండి.
అలాగే అలాగే మహారాజా.
మహామంత్రి గారు, అసలు మన రాజ్యంలో ఏం జరుగుతుంది?
మహారాజా,
ఒక పురుషుడికిలా ఒక పురుషుడు తన కుటుంబాన్ని పోషించడం కోసం ఏమేం చెయ్యరో చెప్పండి. ఎంతో శ్రమిస్తారు, ఎంతో కష్టపడతారు, ఎన్నో త్యాగాలు చేస్తుంటారు. రేయనక పగలనక అనేక పనులు చేస్తుంటారు. అయినా అతనికి ఇంట్లో గౌరవం దక్కట్లేదు, మర్యాద దక్కడం లేదు. మగవారిని పీడించేస్తున్నారు. అతను సొరకాయ ఆకులతో చేసిన పచ్చడి తినాల్సి వస్తుంది.
అవును అవును మహారాజా.
అంటే మాకు కాదు, మేము సాధారణ పురుషుల గురించి మాట్లాడుతున్నాము. ఇది అస్సలు సబబు కాదు.
తమరు చెప్పింది అక్షర సత్యం మహారాజా. అనర్థం జరిగిపోతుంది. పురుషులు చీపురు దెబ్బలు తినాల్సి వస్తుంది.
ఆ?
మేం కాదు, అంటే సామాన్య పురుషులు. అది మేము మా దివ్య దృష్టితో చూశాం.
మీరు చెప్పింది నిజమే గురుదేవా. ఇది నాకంటే ఎక్కువగా ఇంకెవరు అర్థం చేసుకోగలరు? సామాన్య పురుషులు చాలా కష్టాల్లో ఉన్నారు మహారాజా.
ఇక మనమే ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకొని తీరాల్సిందే.
ఖచ్చితంగా తీసుకోండి మహారాజా. ఇది నిజంగా చాలా గంభీరమైన విషయం.
నిజమే గురుదేవా, అక్షర సత్యం.
ఈ రోజు మన గురువు గారు ఇంకా రామకృష్ణ పండితులు గారు ఇద్దరూ ఒకే మాటపై నిలబడ్డారు. ఎందుకో
చూస్తుంటే ఇద్దరు ఒకే పాట పాడుతున్నట్టున్నారు. ఇద్దరు భార్యా బాధితులు కదా.
ఇద్దరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు.